నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ చాప కింద నీరులాగా నిశ్శబ్ద వాతావరణంలో ysrcp ఎమ్మెల్యేలను, సిట్టింగ్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుంటున్నారు. మరి నిన్ననే Chintalapudi YSRCP sitting MLA Unnamatla Eliza గారు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అదేవిధంగా చిత్తూరు జిల్లా సంబంధించిన ysrcp ఎమ్మెల్యే బాబు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పుడు కైకలూరు నియోజకవర్గానికి సంబంధించిన ysrcp రాష్ట్ర అసిస్టెంట్ కార్యదర్శి నోబులు అనే ఒక ysrcp సీనియర్ నాయకుడు కూడా కాంగ్రెస్ పార్టీకి వైసీపీకి రిజైన్ చేసి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. చాలా జిల్లాలలో ఇప్పటికే వైఎస్ షర్మిల గారు వివిధ జిల్లాల్లో పర్యటించి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పనిచేశారు. సార్వత్రిక ఎన్నికల్లో ఆయా నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేయడానికి, మరి ముఖ్యంగా ఎస్సీ క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ ఉన్న ప్రాంతాల్లో ఆ ప్రాంతాల నుండి ysrcpలో ముఖ్యమైన నాయకుల్ని కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకునేలా తెర కింద లేకపోతే తెరచాటున రాజకీయాలు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనా ఆంధ్ర రాష్ట్రంలో ఓ పక్క అన్న ysrcp అధినేతగా ఎన్నికల సంగ్రామంలో ఉంటున్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున చెల్లి వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలో ఉండబోతున్నారు. మరి అన్నా చెల్లెలు ఈ రాజకీయ కురుక్షేత్రంలో మరి కీలకంగానే వ్యవహరించబోతున్నారు. మరి వైఎస్ షర్మిల గారు ఇప్పటికే జిల్లాల టూర్ పూర్తి చేశారు. హైదరాబాద్లో అభ్యర్థులు ఎంపికతో పాటు వివిధ పార్టీల నుంచి వచ్చే అభ్యర్థులను చేర్చుకునే పనిలో బిజీగా ఉంటున్నారు. ఇంకా 2-3 రోజుల్లో జాబితా ప్రకటించడానికి సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా ఏలూరు పార్లమెంటుకి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థినిగా శ్రీమతి కావూరి లావణ్య గారు దాదాపుగా ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ ఖరారు చేసినట్టు మనకున్న విశ్వసనీయ సమాచారం. ఇప్పటికే కావూరి లావణ్య గారు ప్రతి నియోజకవర్గంలో విస్తృత స్థాయిలో పర్యటిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలుస్తున్నారు, ముఖ్య నాయకులు కలుస్తున్నారు.
అదేవిధంగా ఏలూరు పార్లమెంటుకి దాదాపుగా ఇద్దరు ముగ్గురు ఎంపీ అభ్యర్థిగా దరఖాస్తు చేశారు. మరి 2-3 దరఖాస్తుల్లో కావూరి లావణ్య గారి పేరునే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, ఆంధ్రప్రదేశ్ అధిష్టానం, అదేవిధంగా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పరిశీలనలోకి పెట్టినట్టు తెలిసింది. ఓవరాల్గా కావూరు లావణ్య గారికే టిక్కెట్ ఏలూరు పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా కావూరు లావణ్య గారి టికెట్ ఖరారయ్యే అవకాశం కనిపిస్తుంది. మరి ఇప్పటికే కావూరు లావణ్య గారు ప్రతి కాన్స్టిట్యున్సీలో పర్యటిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఇటీవల కొంతమంది వైఎస్ఆర్సీపీకి షేర్ అయిన కార్యకర్తలని, నాయకులందరూ కూడా వారితో మాట్లాడి కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ఇందిరాగాంధీ పార్టీ, ఈ పార్టీలో కొనసాగితే రాజకీయ పరంగా భవిష్యత్తులో ఎన్నో అవకాశాలు ఉంటాయని చెప్పి అన్ని నియోజకవర్గాలు పర్యటిస్తూ కాంగ్రెస్ పార్టీ కేడర్లో కొత్త జోష్ నింపుతున్నారు కావూరి లావణ్య గారు. మరి 2-3 రోజుల్లోనే ఒక అధికారమైన ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఏలూరు పార్లమెంట్కి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా కావూరు లావణ్య గారి పేరు ప్రకటించడానికి కూడా కాంగ్రెస్ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. మరి అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. మరి ఇప్పటికే చాలామంది ఇతర పార్టీ నుండి వచ్చిన అభ్యర్థుల్ని వారి యొక్క దరఖాస్తును కూడా పరిశీలించి మరి గెలుపు అవకాశాలు ఉంటేనే టికెట్ కేటాయించే విధంగా వైఎస్ షర్మిల గారు పావులు కదుపుతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఈసారి ఎన్నికల కురుక్షేత్రంలో ఓ పక్క అన్న జగన్మోహన్ రెడ్డి గారు, మరో పక్క చెల్లి జాతీయ పార్టీలో వైఎస్ షర్మిల గారు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు కూటమి ద్వారా అభ్యర్థులు రంగంలో దించారు. మరి కాంగ్రెస్ ఇండివిజువల్గానే సిపిఐ, సిపిఎం పార్టీలు వామపక్ష పార్టీలతో కలిసి ఎన్నికలకు వెళ్ళనున్నాయి. మరి సింగిల్గా వెళ్తుంది వైఎస్ఆర్సీపీ. ఈ నేపథ్యంలో ఎన్నికలు జరిగే ఈ ప్రక్రియలో మరి ఏ ఏ పార్టీలు ఏ విధంగా అవలంబిస్తారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూద్దాం. మరి.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.